Hello friends, welcome back to my channel Reshma Jani 7777. నేనైతే ఈరోజు మీ ముందుకి ఒకటి ఆన్లైన్లో అయితే పర్చేస్ చేశాను అనమాట, ఫ్లిప్కార్ట్ నుంచి. చూడండి, మీరు చూసుకున్నట్టయితే ఒక ITEM అనమాట ఇది. మనకి నేను మీకు క్లూ ఇస్తాను, మనకి కిచెన్లో బాగా యూజ్ అయ్యే ITEM అనమాట. సో let's go, unboxing చేసేద్దాం. సో మీరు ఏమనుకుంటున్నారు? నేను ఓపెన్ చేసే లోపు మీకు ఏమైనా ఐడియా వస్తే కనుక మెసేజ్ బాక్స్లో మెన్షన్ చేయండి. సో ఓపెన్ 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 అయితే చేసేసానండి. సో చూపిస్తాను మీకు సర్ప్రైజ్. బాక్స్ పెద్దగా ఉందండి చాలా, బట్ ఇందులో ITEM అయితే చిన్నగానే ఉంది. చూడండి, సర్ప్రైజ్, వావ్! ఇది వచ్చేసి బాక్స్ అనమాట. చాలా బాగుంది క్వాలిటీ అయితే. చూడండి, ఇది వచ్చేసి పోపుల డబ్బా. పోపు డబ్బా మీన్స్ ఇందులో వచ్చేసి సాల్ట్, మిర్చి, హల్దీ, మసాలా అండ్ సంథింగ్ అన్నీ కలిపి ఇందులో వేసుకోవడానికి నేనైతే ఇది బుక్ చేశాను అనమాట. అయితే ఇది వచ్చేసి ఇంట్లోకి కాదండి, మేము యాక్చువల్గా అవుటింగ్ వెళ్తుంటాం కదా, అవుటింగ్ వెళ్ళినప్పుడు అన్ని బాక్సెస్ క్యారీ చేయాలంటే కొంచెం ఇబ్బంది అవుతుందన్నమాట. ఆ బాక్సెస్ అన్నీ ఒక్కటి మిస్ అయినా కూడా అందులో మనకి ఐటమ్స్ కూడా మిస్ అవుతాయి కదా. అందుకని అన్నీ ఇందులో వేసేసుకొని కనుక మనం కార్లో పెట్టేసుకున్నామంటే ఎప్పటికీ అలా ఉంటుందన్నమాట. అవుటింగ్ వెళ్ళినప్పుడు కుకింగ్ అలా చేసుకుంటాం కదా. చూడండి, ఇవి నార్మల్గా పార్టిషన్స్ కూడా సపరేట్ సపరేట్ ఉన్నాయన్నమాట. మనం వాష్ చేయాలనుకున్నా కూడా ఇదిగోండి, వాష్ చేయాలనుకున్నా కూడా ఇలా ఓపెన్ చేసుకొని పార్టిషన్స్ వైజ్గా ఇది తీసేసి మనం ఈజీగా వాష్ కూడా చేసుకోవచ్చు అనమాట. ఇందులో వచ్చేసి ఒక స్పూన్ కూడా ఇచ్చారండి. 1 2 3 4 5 6 7 7 అయితే ఉన్నాయండి. సో మోర్ దెన్ ఇన్నఫ్ కదా మనకి. ఒకటి ఉప్పు, కారం, పసుపు, పోపు దినుసులు, ధనియాల పొడి, మసాలా పొడి అండ్ పట్టా ఇలాచి సరిపోతుందండి. ఆల్మోస్ట్ అన్ని టైప్స్ ఆఫ్ కుకింగ్స్కి అయితే ఈ బాక్స్ సరిపోతుంది. సో క్వాలిటీ కూడా చూడండి, చాలా బాగుంది. ఇదిగోండి, చాలా అంటే చాలా బాగుందండి, లో క్వాలిటీ కాదు. సో ఇది వచ్చేసి చాలా అంటే చాలా రీజనబుల్ ప్రైస్లో అయితే నేను ఫ్లిప్కార్ట్లో బుక్ చేసామన్నమాట. It's only 149 rupees అనమాట. సో మీకు ఎవరికైనా కావాలంటే కనుక మెసేజ్ చేయండి, నేను మీకైతే లింక్ అయితే ప్రొవైడ్ చేస్తాను. ఈ బాక్స్ ఇది చూడండి, చాలా అంటే చాలా బాగుంది, నాకైతే చాలా నచ్చింది. ఇదిగోండి, చాలా బాగుంది కదా. సో ప్లీజ్ ఒకవేళ మీకు కావాలి అనుకుంటే మెసేజ్ పెట్టండి, నేను లింక్ ప్రొవైడ్ చేస్తాను, మీరు అక్కడి నుంచి పర్చేస్ చేసుకోవచ్చు. Okay, so please like and subscribe and share చేయడం మర్చిపోకండి. అండ్ ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే నా ఛానల్ subscribe చేసుకోండి friends. Bye, thank you for watching. ఇలాంటి మరిన్ని వీడియోస్ కావాలంటే కనుక కంపల్సరీ subscribe చేసుకోండి. అండ్ పక్కనున్న బెల్ ఐకాన్ ప్రెస్ చేస్తే కనుక నేను ఏ వీడియో అప్లోడ్ చేసినా మీకు నోటిఫికేషన్ అయితే వస్తుంది. So please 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 subscribe to my channel. చూడండి, చాలా బాగుంది కదా. So bye for now, next వీడియోలో కలుద్దాం ఫ్రెండ్స్. బాయ్.